విఫలమైంది. ఒకే సెంటర్లోకి వెళ్ళి డెబ్బై నాలుగు మందిని సెలెక్ట్ అయిన సందర్భం. దీన్ని బట్టి అక్రమాలు జరిగినాయి, పేపర్ వాల్యుయేషన్ రెండు జరగలేదు, విఫలమవుతుంది. ఇలాంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల వల్ల ఏండ్ల కొద్ది ప్రిపేర్ అయ్యే విద్యార్థుల యొక్క మానసికంగా ఆ ఆర్థిక పరంగా తీవ్రమైన నష్టాన్ని గురి చేసే విధంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది. అసలు ఫస్ట్ నుండి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మొత్తం రద్దు చేయాల. ఎందుకంటే వీళ్ళు వచ్చిన తర్వాత చేసింది కేవలం చైర్మన్ సభ్యులనే మార్చారు తప్ప ఏ వ్యవస్థను కూడా మార్చలేదు. కాబట్టి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ పరీక్షలు నిర్వహించడంలో తీవ్రంగా విఫలమవుతుంది. కాబట్టి వ్యవస్థను మొత్తం కూడా ప్రక్షాళన చేశారని వీళ్ళు చెప్తున్నారు, కానీ ప్రక్షాళన ఏం జరగలేదు. కాబట్టి ఈ విధంగా ఆ ఇవాళ హైకోర్టు యొక్క తీర్పును మేము స్వాగతిస్తా ఉన్నాం. అక్రమాలు జరిగినాయి, పేపర్ వాల్యుయేషన్ సరిగ్గా జరగలేదు అన్నట్టుగా స్పష్టంగా ఈ తీర్పు ద్వారా మనకు అర్థమవుతున్న అంశం అర్థం చేసుకోవచ్చు.
సార్, ఫైనల్గా ఏం చెప్తారు? ఎప్పుడు ఎవరైతే గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళు కావచ్చు, లేకుంటే రాలేదని అసంతృప్తితో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేకుంటే ప్రిపరేషన్ చేయాలా వద్దా అనే ఆందోళన ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఇలా తీర్పు ప్రధాన సారాంశం ఏంటంటే రీవాల్యుయేషన్ అని స్పష్టంగా చెప్పారు, రీ ఎగ్జామ్ అనేది చెప్పలేదు. ఒకవేళ మీరు కనుక రీవాల్యుయేషన్ సరిగ్గా చేయకపోతే మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాల్సి వస్తుందని స్పష్టంగా చెప్పారు. కాబట్టి తీర్పు మాకు కేవలం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే సంతృప్తిని కలిగించింది, హండ్రెడ్ పర్సెంట్ కల్పించలేదు. ఎందుకంటే రీ ఎగ్జామ్ నిర్వహిస్తే అభ్యర్థులందరూ న్యాయం చేయడానికి అవకాశం ఉంది. ఇంకా ఫిలిమ్స్ కి నిర్వహిస్తే జీవో నెంబర్ యాభై ఐదు ప్రకారం కనుక ఫిలిమ్స్ కనుక నిర్వహిస్తే అందరి అభ్యర్థులకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అతి తెలివి చూపించి నిరుద్యోగులు ఇబ్బంది పాలు చేసి నాలాంటి వాళ్ళు కొట్లాడే వాళ్ళపైన కేసులు పెట్టి ఇబ్బందులు చేసే ప్రయత్నం చేస్తుంది. తీర్పుని స్వాగతిస్తున్నాం, కానీ పూర్తిగా విద్యార్థులకి ఆ స్పష్టంగా సంతోషకరమైన తీర్పు మాత్రం కాదు. రీ ఎగ్జామ్ పెట్టినప్పుడు మాత్రమే నిరుద్యోగులను న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
Okay, thank you thank you sir.
Thank you.
సరే, ఈ విధంగా అయితే ఉంది. గ్రూప్ వన్ సంబంధించిన విద్యార్థులు కొంత గందరగోళం చేస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఏదైతే గతంలో టాప్ హండ్రెడ్లో కూడా ఒక్కరిద్దరినే తెలుగు మీడియం వాళ్ళు ఉండడము, అక్కడ అనుమానం రావడము, అనుమానంలో అశోక్ సార్ లాంటి వాళ్ళు చాలామంది కొట్లాడారు, వాళ్ళ మీద కూడా కేసులు అయినాయి. తన ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. వంద కోట్ల పైనే నష్టపరిహారం కలిగించాలి అంటూ టీఎస్పీఎస్సీ తన పైన పరువు నష్ట దావా కూడా వేశారు. ఈరోజు ఏదైతే హైకోర్టు ఇచ్చిన తీర్పే వాళ్ళకి చెంపపేటు అయినట్టు కూడా చెప్తా ఉన్నారు. తెలంగాణ గ్రూప్ వన్ అభ్యర్థులకి హైకోర్టు షాక్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. స్వరాష్ట్రంలో ఒక్కసారి కూడా గ్రూప్ వన్ సంబంధించిన పోస్టులు నియామకం చేయని తెలంగాణ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. ఈసారైనా గ్రూప్ వన్ సంబంధించిన అభ్యర్థులకి ఫైనల్ రిజల్ట్ వస్తుంది, వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్లు ఏవైతే పోస్టులు ఉన్నాయో భర్తీ చేస్తారు అన్నట్టుగా చాలామంది వెయిట్ చేశారు. కానీ మెయిన్స్ ఎగ్జామ్లో కూడా అవకతవకలు జరిగాయి. ముఖ్యంగా తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగిందనే వాదనలు హైకోర్టు దాకా వెళ్ళడం అయితే జరిగింది. దాంట్లో భాగంగానే హైకోర్టు కూడా కీలక తీర్పు ఇచ్చింది. ఏదైతే గ్రూప్ వన్ సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ కూడా మళ్ళీ నిర్వచించండి అంటూ హైకోర్టు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణలో గ్రూప్ వన్ సంబంధించిన పోస్టులు భర్తీ చేయని పరిస్థితి కనబడతా ఉంది. దాదాపుగా మెయిన్స్ ఒక్కసారి నిర్వచించారు, ప్రిలిమ్స్ అయితే మూడు సార్లు పెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. ఓసారేమో పేపర్ లీకేజీ, మరోసారేమో ఫింగర్ ప్రింట్ సంబంధించిన ఇష్యూలు రావడం, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని పరిణామాలు రావడం, ఈ విధంగా పోస్ట్ పోన్ అవుతూనే వస్తూ ఉంది. మూడు సార్లు మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఏకైక గవర్నమెంట్ అని కూడా మన తెలంగాణ గవర్నమెంట్ చెప్.